Hello అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sikkolu Suryaveda. ఈరోజు వరలక్ష్మి వ్రతం షాపింగ్కి వెళ్తున్నాము. ఏమేమి కొన్నామో ఏంటనేది చూసేద్దాం రండి. ఇది నాగావళి నది అండి. నాగావళి నది బ్రిడ్జ్ పైన వెళ్తున్నాము. మేము మా ఊరు నుంచి వెళ్ళాలంటే నాగావళి నది బ్రిడ్జ్ పైన వెళ్ళాలండి. ఇప్పుడు డే అండ్ నైట్ జంక్షన్ దాటి సెవెన్ రోడ్ జంక్షన్కి వెళ్తామండి. ఇక్కడే అన్నమాట సంపత్ వినాయక టెంపుల్ చూసారా? ఈ సంపత్ వినాయక టెంపుల్ రోడ్ అంటారు దీన్ని. ఇది దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఖజానా వస్తుంది. ఇప్పుడు ఖజానా లోపలికి వెళ్తున్నామండి. వరలక్ష్మి వ్రతం కోసం కాసు తీసుకోవడానికి అయితే ఖజానాకు వెళ్ళాము. అందులో కాసు అయితే తీసుకున్నాము. ఇక్కడైతే చాలా అండి, ఎంత హడావిడిగా ఉందో తెలుసా. పెళ్ళిళ్ళ సీజన్ కదండి, చాలా జనాలు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు బట్టల కోసం వెళ్తున్నామండి. మెయిన్ shopping అదే కదా మనకి. సౌత్ ఇండియాకి వెళ్ళామండి. South India two days back పెట్టారనమాట. అంటే ఫస్ట్ ఉండేది, అది కాలిపోయింది, మళ్ళీ అదే ప్లేస్లో మళ్ళీ పెట్టారు. లోపలికైతే వెళ్ళిపోయామండి. లోపలైతే ఒక జాతరలా ఉంది, అంత జనాలు అనమాట. మిగతా షాపుల్లో అంత లేరండి. ఈ సౌత్ ఇండియా మొత్తం ఎక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ సౌత్ ఇండియాలోనే ఉన్నారన్నట్టుగా ఉన్నారనమాట, అంత జనాలు. చీరలు కూడా కలెక్షన్ కూడా అలాగే ఉందండి. ఫైనల్గా రెండు చీరలు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇదిగోండి, ఎల్లో కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి. ఈ కలర్లో ఎల్లో కలర్ అయితే నాకు నచ్చిందండి. ఇలా పర్పుల్ బార్డర్ వచ్చింది. ఓపెన్ చేయమంటే ఓపెన్ చేశారు. చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని ఫోటో కూడా చూపించారండి. నాకైతే నచ్చింది కాబట్టి చీర నేను తీసుకున్నాను. చాలా బాగుందండి, స్మూత్గా కూడా ఉంది క్లాత్ కూడా. ఇలా వస్తుందని చూపించారు. ఇది పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మా చెల్లి చీర అయితే మాత్రం తనకెందుకో అది లైక్ అవ్వలేదండి. అంటే ఇంతకు ముందు ఇలాంటి చీర ఒకటి ఉంది కదా, కలర్ వేరైనా అనిపించింది. అందుకనండి ఈ చీర అనేది పక్కన పెట్టేసింది మా చెల్లి. మళ్ళీ చీరలు అయితే వెతికాము. అప్పుడు మళ్ళీ నేను తీసుకున్న శారీ లాంటిదే సేమ్, అంటే కలర్ మారింది కానీ సేమ్ అదే మోడల్లో ఇంకో చీర తీసుకుంది. ఫైనల్గా ఇద్దరం ఒకేలాంటి చీరలు తీసుకున్నామండి. కలర్స్ వేరుగా ఉన్నాయి కానీ మాకిద్దరికి అవి నచ్చాయి. ఇప్పుడు మా పాప కోసం డ్రెస్ తీసుకోవడానికి అయితే పైకి వెళ్ళామండి. తనకు నచ్చిన డ్రెస్ ఒకటి అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇక్కడ ఈ షాప్లో అయితే shopping కంప్లీట్ అయ్యింది, కానీ పూర్తిగా ఇంకా కాలేదండి. ఇప్పుడు భోజనం టైం అయింది కదా, ఇప్పుడు హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాము. శ్రీకాకుళంలో ఎప్పటి నుంచో ఉందండి ఎస్విడి హోటల్. ఇక్కడ ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కూడా మేము వెళ్ళాలనుకుంటే అక్కడికే వెళ్తామన్నమాట. అక్కడికి వెళ్ళామండి. అక్కడ జనాలు ఎంత ఉన్నారంటే భోజనం చేయడానికి మరొక మాకు వన్ అవర్ పడుతుందని చెప్పారు. ఎక్కడ మరి ఇంకా కుదరదని చెప్పేసి ఎదురుగా ఉండే వేరే హోటల్కి అయితే వెళ్ళాము. అక్కడ మేము బిర్యానీ తీసుకున్నాము. మా పాప కోసం అయితే పన్నీర్ బిర్యానీ తీసుకున్నామండి, తను ఎన్వి తిందని. అక్కడ మా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ వచ్చేసాము. నెక్స్ట్ డే రాఖీ పండగ కదా, మా తమ్ముడి కోసం రాఖీలు కడదామని చెప్పేసి రాఖీలు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. బయట కొనే రాఖీల కంటే ఆన్లైన్లో రాఖీలే బాగా వస్తున్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి అన్నమాట. సరేలే ఏదో ఒకటి అని చెప్పేసి మేమైతే రాఖీలు అయితే తీసేసుకున్నాము. తర్వాత ఎస్ఆర్ షాపింగ్ మాల్కి వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ లవ్ శ్రీకాకుళం, ఇక్కడ కొన్ని ఫోటోలు కూడా దిగేసాం నేను మా చెల్లి. లోపలికైతే వెళ్ళిపోయాం. కాకపోతే సౌత్ ఇండియాలో ఉన్నంత రష్ అయితే ఇక్కడ లేరన్నమాట.
కొంచెం ఖాళీగానే ఉంది షాపు. ఇక్కడ కొంచెం ఫ్రీగా శారీస్ అయితే వెతుక్కోవడానికి అయితే టైం అయితే సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంది కాబట్టి నెమ్మదిగా shopping చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఫుడ్ కూడా తినేసాం కదండి, ఆకలి కూడా తీరిపోయింది, కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు అని చెప్పేసి అలా నెమ్మదిగా చీరలు అయితే వెతుకుతున్నాం. మా చెల్లికైతే రెండు చీరలు అయితే నచ్చాయి, తను ఒక రెండు చీరలు అయితే తీసుకుంది. ఇప్పుడు పట్టు శారీస్ తీసుకుందామని చెప్పేసి మేము వెళ్ళామండి. ఇక్కడ బాగున్నాయండి చీరలు కూడా. తక్కువ బడ్జెట్లో పట్టు శారీస్ ఏమైనా ఉంటే తీసుకుందామని అయితే నేనైతే చూశాను. ఇక్కడ చీరలు అయితే చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. మిగతా షాప్లో కంటే ఈ షాప్లో శారీస్ అయితే నాకు బాగా నచ్చాయి అనమాట. సాఫ్ట్ పట్టులో చూపించారు. నాకు లైట్ కలర్స్ అయితే ఎక్కువగా నచ్చుతాయండి. నేనైతే లైట్ కలర్స్ని ఎక్కువగా సెలెక్ట్ చేస్తాను. అయితే కలర్స్ అన్ని చూపించారండి, నాకైతే నచ్చాయి. ఏ చీర చూసినా బాగుంది అనిపించేది. సిల్వర్ కలర్ శారీ అయితే మా వారికి బాగా నచ్చిందండి, నాకు కూడా నచ్చింది, బాగుంది కూడా. అంటే సెల్ఫ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి చీర. పైన వేసుకొని కూడా చూశాను, అంటే నాకు ఎలా సెట్ అవుద్దా లేదని కూడా చూశానండి. ఫైనల్గా అయితే ఈ రెండు శారీస్ సెలెక్ట్ చేసాము. ఈ రెండు శారీస్లో మీకు ఏ శారీ అయితే నచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మా అమ్మ కోసం నేత చీరలు తీసుకోవడానికి హ్యాండ్లూమ్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ చీరలు అయితే చాలా ఉన్నాయి, బాగున్నాయండి. లైట్ కలర్స్, మంచి బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. కానీ ఏ చీర తీసుకున్నా మా అమ్మకి ఏది నచ్చుద్దా నచ్చదా అని చెప్పేసి మొత్తం అన్ని చీరలన్నీ చూసాము. చీరలు కూడా మంచి కలెక్షన్ అయితే ఉందండి, చాలా బాగున్నాయి కూడా. కాకపోతే మా అమ్మ దగ్గర ఈ బార్డర్ ఉంది, కలర్ ఉంది అని చెప్పేసి మా చెల్లి చాలా వరకు ఎంచింది. చివరికైతే ఎల్లో శారీ అయితే సెలెక్ట్ చేస్తామండి. ఇది బాగుంది కూడా, నాకైతే నచ్చింది, అందుకే తీసేసుకున్నాను. ఫైనల్ గా మా శారీ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి గాజులు వాయినాలు పెట్టడానికి గట్రా అన్ని కావాలి కదండి, ఆ సామాన్లు తీసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇప్పుడు గాజుల షాప్కి వెళ్ళాము, గాజులు అయితే సెలెక్ట్ చేసేసుకున్నామండి. ఈ షాప్ పేరు శ్రీ లక్ష్మీ గణపతి బ్యాంగిల్ స్టోర్ అండి. ఈ షాప్ లో అన్ని రీజనబుల్ రేట్లకి అన్ని దొరుకుతాయండి. బ్యాంగిల్స్, యాక్సెసరీస్ అన్ని దొరుకుతాయండి. ఇక్కడ బ్యూటీ ప్రొడక్ట్స్, అలాగే లేడీస్ కి సంబంధించి ఏవైనా సరే ఇక్కడ రీజనబుల్ రేట్లకే దొరుకుతాయండి. మన లేడీస్ కి అయితే ఈ షాప్ అయితే బెస్ట్ అండి, ఎప్పుడైనా వెళ్ళండి. అలాగే అమ్మవారి కోసం, తర్వాత వాయినాలు ఇవ్వడం కోసం బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకోవాలి కదా. పక్కనే ఉన్న కట్ పీసెస్ సెంటర్ కి అయితే వెళ్ళామండి. అక్కడ బ్లౌజ్ పీసెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మా చెల్లి అయితే కలంకారీ పీసులు తీసుకుందండి, తనకు నచ్చాయి అవి. నేను కూడా తీసుకున్నాను. నేనైతే ప్లెయిన్ తీసుకున్నానండి, అంటే అమ్మవారికి పెట్టడానికి నాకు కోసం అని చెప్పేసి వేరే బ్లౌజ్ పీసులు తీసుకున్నాను. వాయినాలు ఇవ్వడం కోసం అయితే ప్లెయిన్ పీసులు అయితే తీసుకున్నాను. మా shopping అయితే కంప్లీట్ అయిపోయిందండి. రిటర్న్ లో వచ్చేటప్పుడు పళ్ళు పువ్వులు కూడా కొనేసాము. అలాగే మా ఆయన పర్సు కూడా ఖాళీ అయిపోయింది అనమాట. ఫైనల్ గా ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి, ఇదే మా shopping. కొన్ని శారీస్ అయితే మా చెల్లి పట్టుకొని వెళ్ళిపోయింది. అంతే అండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching.